నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో టీటీడీ చైర్మన్ పదవి ఎవరికి దక్కుతుంది అనేది ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. సాధారణంగా నామినేటెడ్ పోస్టులకు ఆశావహులు ఎక్కువగా ఉంటారు. అందులోనూ ఆంధ్రప్రదేశ్లో సంకీర్ణ ప్రభుత్వం అంటే బీజేపీ, జనసేన, టీడీపీ కూటమిగా ఉన్నాయి కాబట్టి ఈ మూడు పార్టీలకు చెందిన నేతలంతా కూడా ఆశావహులు ఉంటారు. అంతేకాకుండా మంత్రి పదవి ఆశించి భంగపడిన వారు, అలాగే ఎమ్మెల్యే సీటు ఆశించి భంగపడ్డవారు కూడా ఈ నామినేటెడ్ పదవులపై ఆశలు పెట్టుకుంటారు. అందులోని నామినేటెడ్ పోస్టుల్లో ఆంధ్రప్రదేశ్లో టీటీడీ చైర్మన్ అనేది చాలా ప్రతిష్టాత్మకంగా ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ పూర్తి కసరత్తు చేసి ఆచితూచి అడుగులు వేస్తున్నారనమాట ఈ చైర్మన్ పదవి ఎవరికి ఇవ్వాలి అన్న విషయంలో. అయితే గతంలో కొంతమంది పేర్లు వినిపించాయి. వారిలో జనసేనాని పవన్ కళ్యాణ్ అన్న అయినటువంటి నాగబాబుకు టీటీడీ చైర్మన్ పదవిస్తారని చెప్పి గట్టిగా వినిపించింది. దీనికి కారణం ఏంటంటే నాగబాబు ఎంపీ సీటు ఆశించి భంగపడ్డారు కాబట్టి ఆయనకి టీటీడీ చైర్మన్ పదవి అప్పగిస్తారు అన్నప్పటికీ కూడా జనసేన నుంచి మాత్రం పూర్తిగా దీన్ని వ్యతిరేకించడం జరిగింది. అందులోనూ నాగబాబు కూడా బహిరంగంగా నేను ఎటువంటి పదవిని ఆశించట్లేదు, కేవలం నా తమ్ముడికి మద్దతుగా నేను నిల్చున్నాను తప్ప నేను ఎటువంటి రాజకీయాలు చేయడానికి లేను అని చెప్పి ఆయన క్లియర్ కట్గా క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత గట్టిగా వినిపించిన పేరేంటంటే ఒక ప్రముఖ న్యూస్ ఛానల్ చైర్మన్ అయినటువంటి బిఆర్ నాయుడు పేరు గట్టిగా వినిపించింది. అండ్ ఇంచుమించుగా ఆయనకి ఈ పదవి ఖరారు అని కూడా వార్తలు వచ్చాయి. అయితే తాజాగా మనం చూసుకుంటే ఈ టీటీడీ చైర్మన్ పదవికి మాజీ CJI nv ramana పేరు గట్టిగా వినిపిస్తోంది. ప్రస్తుతానికైతే ఈ ప్రముఖ న్యూస్ ఛానల్ చైర్మన్ అయినటువంటి బిఆర్ నాయుడు, nv ramana వీరిద్దరి పేర్లు షార్ట్ లిస్ట్ అయితే అయిపోయాయి. అయితే వీరిద్దరిలో ఎవరో ఒకరు టీటీడీ చైర్మన్ అవ్వనున్నారు. అయితే ఎక్కువగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అయితే ఎన్వి రమణపై మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. మరి చూడాలి ఏం జరుగుతుందో. Keep watching Volga News.